హాయ్ అండి అందరికీ, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేనైతే ట్వంటీ ఎయిట్ డేస్ నుంచి అస్సలు వీడియోస్ పెట్టడం కాదు కానీ, లైవ్ పెట్టడం కాదు కానీ ఏమీ చేయలేదండి. దానికి కారణం అయితే ఉందండి. నేను మా అమ్మగారింటికి అయితే వెళ్ళాను. వెళ్ళిన పర్పస్ ఏంటంటే మొదటి మొదటిగా చెప్పాలంటే మా అమ్మ వాళ్ళు ఇంటి మీద రేక్ షెడ్ అయితే వేసుకుంటున్నారనమాట పైన. అందుకనైతే వెళ్ళానండి. వన్ వీక్ ఉండి వచ్చేయచ్చు ఆ పనులు అయిపోయిన తర్వాత అనుకుని అనుకున్నాను, వెళ్ళాను. బట్ అయితే ఏమైందంటే అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ వన్ వీక్ అయింది. తర్వాత నాకు ఎవరో డబ్బులు ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఇచ్చేస్తాం ఉండు అన్నారు. శివరాత్రి రోజున ఇచ్చేస్తాం ఉండు అంటే సరే శివరాత్రి కూడా మా ఇంటి దగ్గరే చేసుకోవాలనుకున్నాను అనమాట నేను. అక్కడైతే మాకు టెంపుల్ ఉంటుంది, హ్యాపీగా బాగుంటుంది, అమ్మ వాళ్ళు అందరూ ఉంటారు కదా పిల్లలు అని నేనైతే అక్కడికి వెళ్ళానండి. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఇంటికి వచ్చాను కదా, ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత ఇంటికి వచ్చాను అనమాట. ఇల్లు బూజు పట్టేసి ఎలా మడత అలా ఉంది, అసలు చూడడానికి నాకే చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకేం చేయాలో తెలియక ఏం చేశానంటే మొత్తం దులపడం స్టార్ట్ చేశాను. ఒకే రోజు అవ్వదు కాబట్టి ఫస్ట్ గది పెట్టుకున్నాను అనమాట. రూమ్ అయితే దులిపేద్దామని పెట్టుకుంటే పైన సామాన్లు ఉన్నాయి కదండి, ఇత్తడి సామాను, దాని నిండుతో కూడా దుమ్ము పట్టేసింది. మనుషులు ఉంటే పర్వాలేదు కానీ లేకపోతే ఎక్కువ దుమ్ము పడుతుంది అంటారు కదా, అందుకని దుమ్ము అయితే పట్టేసిందండి. అందుకని ఏం చేశానంటే మా హస్బెండ్ కొంచెం హెల్ప్ అడిగి, ఏమండి మీరు హెల్ప్ చేస్తే నాకు అవుతుంది లేకపోతే అవ్వదని చెప్తే ఆయన కొంచెం తీసివ్వండి పైనుంచి అన్నీ అని అడిగితే తీసిచ్చారనమాట. ఆ ఇత్తడి సామాను అంతా తీసిస్తే ఆయన పైన దులిపితే నేను కింద దులిపేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి గోడలు అన్నీ నీట్గా దులుపుతున్నాను అనమాట. లేకపోతే అస్సలు ఎంత దుమ్ము పట్టేసిందో, ఎంత చిరాకు వచ్చేసిందో. ఏసీ కూడా ఆన్ చేసుకోవాలి కదా ఇప్పుడు ఇంకా, అందుకని పనిలో పని ఏసీ కూడా క్లీన్ చేసేసారనమాట మా హస్బెండ్. ఇంకా నీట్గా ఉంటుందని కదా దుమ్ము పట్టేసింది బాగా అని పైనుంచి ఇంకా డీప్ క్లీన్ చేసేసాను అనమాట. డీప్ క్లీన్ చేసేసి ఇంకా అదైతే ఈ రోజైతే చేశానండి. నెక్స్ట్ డే అయితే హాల్ కిచెన్ అని పెట్టుకున్నాను అనమాట. ఇది టూ డేస్ లాగా అనమాట. వన్ డేలో ఏ పని చేయలేం కదా బాబుని చూసుకుంటూ. ఇదైనా బాబు మా అత్తగారి దగ్గర కాలేజీకి వెళ్ళడం వల్ల నాకు ఇదైనా కుదిరిందండి, లేకపోతే ఇది కూడా కుదరదు. ఇలా చేస్తూ ఉన్నాను. ఇదిగోండి దుమ్ము అంతా దులుపుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా డబ్బాలన్నీ డీప్ క్లీన్ అని చెప్పాను కదా, ఇంక మొత్తం అన్నిటి దుమ్ము పట్టేసినవన్నీ తుడుచుకుంటూ వస్తున్నానండి. ఇంతకీ ఏమైందన్నది చెప్తున్నాను కదా, నాకు ఎవరో డబ్బులు ఇవ్వాలి, శివరాత్రి రోజున ఇస్తానన్నారు. ఇస్తానన్నది ఏమైందంటే అలా అలా ఎక్స్పై ఇరవై ఆరో తారీఖున కదా, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మనకి శివరాత్రి. తర్వాత ఏమైందంటే వాళ్ళు ఫస్ట్ తారీఖు ఇచ్చారనమాట. ఇంకా అలాగనే ఉన్నాను పిల్లవాళ్ళు ఇద్దరు, ఎందుకంటే నా మేనల్లుడు మా అబ్బాయి ఇద్దరు కొట్టేసుకుని అసలు బీభత్సమైన అల్లరనమాట. గెంటేసుకోవడం ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నా టార్చర్ని. ఏంట్రా బాబు ఈ టార్చర్ అనుకున్నా. ఇలాగేమైందంటే ట్వంటీ ఎయిత్న మా బాబాయ్కి కొంచెం హెల్త్ ఖరాబ్ అవుతూ వస్తుందన్నమాట. అంతకు ముందు వరకు చాలా హాస్పిటల్లో చూపించారు, చేయించారు, అయినాయి. అంతా అయింది కానీ ఇప్పుడు తను రికవర్ అయిపోయేవాడు. ఇంక ఈసారి ఏమైందంటే అప్పటికే ఒక టెన్ డేస్ నుంచి మోషన్స్ తగ్గట్లేదు. ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్ అన్నీ చేయిస్తున్నారు. బట్ ఏమైందంటే అప్పటికప్పుడు ఇంకా డౌన్ అయిపోవడం స్టార్ట్ చేశారనమాట. ఫ్రైడే పర్వాలేదు బాగానే ఉన్నారు. కొంచెం సాటర్డే ఇంకా బాగా కాలు చెయ్యి లాగేయడం అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా అలా అయ్యి సండే మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా ఎక్స్పైర్ అయిపోయారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మేమైతే. ఎందుకంటే అస్సలు అవుతుంది అనుకోలేదు. ఎప్పుడు తను ఎంత బాగోపోయినా తను మెంటల్లీ అప్సెటెడ్ అనమాట. ఎంత బాగోపోయినా రికవర్ అయిపోయేవారు. ఒక నెల నెల నెలలు తినలేని రోజులు కూడా ఉండేవి. ఉత్తి బిస్కెట్స్తోనూ రస్కులతోనూ ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అయినా సరే ఈసారి అయిపోయారు, ఎక్స్పైర్ అయిపోయారు అనమాట, చనిపోయారు. చాలా బాధ అనిపించింది నాకైతే. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు తను చనిపోతారనే విషయాన్ని, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఎందుకంటే ఎప్పుడూ జరుగుతూ ఉండేది. అయినా సరే బాగానే రికవర్ అయిపోయారు. అప్పటి నుంచి ఒక మూడు నెలల నుంచి బాధపడుతున్నారు. ఒకసారి మెట్టు మించి పడిపోయి కూడా మెడ దగ్గర చిట్లితే ఒక ఇరవై రెండు కుట్లు అయితే వేశారు. ఆ కుట్ల నుంచి కూడా రికవర్ అయిపోయారు. చిక్క మాడిపోయిందనమాట. మామూలు వాళ్ళకే మాడదు, అలాంటి తనకి మాడిపోయినాయి. అన్నీ బాగానే ఉన్నాయి. బట్ అలా జరుగుతుందనమాట. ఇంకా మా నాన్నమ్మ తాతయ్య చనిపోయిన తర్వాత ఇంక మా బాబాయ్ మా నెల మా మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఒక నెల, అంటే వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు సిరస సెరవ నెల చూస్తున్నారనమాట. ఇప్పుడు మా దాంట్లో మా బాబాయ్ ఉన్నారు. అందుకని మా నాన్న ఏ టు జెడ్ పని మానేసి అక్కడే ఉండి అన్నీ చూసుకుంటున్నారనమాట. ఇంకా మోషన్స్ అవి అంటే లేడీస్ చేయలేరు కదా. బట్టలు అయితే మా అమ్మ ఉతికేది కానీ ఇంకా అన్నీ స్నానాలు చేయించడం అన్నీ ఇంకా నాన్నే చూసుకుంటున్నారు అన్నీ. తన బాధ్యతకు అన్నీ. మా నాన్నని ఎక్కువ పిలిచేవారు మా బాబాయ్ కూడా, అన్నయ్య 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 అని. తను కొంచెం మెంటల్లీ అప్సెటెడ్ కదా, అన్నయ్య అన్నయ్య అని పిలిచేవారు. ఇంకా అలా ఎక్స్పైర్ అనమాట. ఇంకా అంతే. ఇంకా అక్కడ అసలు ఇంకా వీడియోస్ తీయడానికి కానీ పెట్టడానికి కానీ అసలు దేనికి స్కోప్ లేదు. పిల్లలతో అస్సలు కుదరట్లేదు అనమాట. దానికి తోడు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొట్టేసుకుంటున్నారు, మూడో వాడిని కూడా కొట్టేస్తున్నారు. చిన్నోడిని, మా చిన్న మేనల్ని కూడా కొట్టేస్తున్నాడు. వెళ్ళినప్పుడు చూపిస్తానులేండి, ఇప్పుడైతే కుదరలేదు. ఇంకా మొక్కలు కూడా నేను మా హస్బెండ్ సరిగ్గా పట్టించుకోలేదు అనమాట. వన్ వీక్ నేను మా హస్బెండ్ మా ఇంటి దగ్గర ఉండిపోయాము. మొక్కలకి నీళ్ళు వేసేవాళ్ళు ఎవరు లేరు. నేను కూడా ఎవరికీ చెప్పలేదనమాట. ఎందుకంటే ఎవరేస్తారు రోజు పని కట్టుకుని అంటే ఎవరు వేయరు కదా అని. ఇలా అండి, ఇలా అయితే చచ్చిపోయినాయి అనమాట మొక్కలన్నీ. మా ఆయన అప్పుడప్పుడు వేస్తూ ఉన్నారు. ఇంకా నేను వచ్చి వేసుకుంటున్నాను అనమాట ఈ మొక్కలకి. ఇలా అయిపోయినాయా, కొత్తిమీర మొత్తం ఎండిపోయింది, పాలకూర మొత్తం ఎండిపోయింది, ఎర్ర తోటకూర అక్కడక్కడ ఉంది. ఇంకా అన్ని మొక్కలు అనమాట ఇంకా పాడైపోయినాయి అనమాట. మనం నేను రోజు అయితే కేర్ తీసుకుని రోజు నీళ్ళు వేసి చూసుకుంటూ ఉంటాను అనమాట మొక్కల్ని, ఏం చేస్తున్నాయి ఏంటి అనేది. ఇంకెవరు చూసేవాళ్ళు లేరు కదా. అవేమో ఎదురు పెట్టేసి కనకాంబరం మొక్కలు, చామంతి మొక్కలు అయితే ఎదురు పెట్టేసి అన్నీ.
చూస్తున్నాను. కానీ నాకైతే తొట్లో వేయడం కన్నా కింద వేస్తేనే బాగా వస్తాయి అనిపిస్తుందండి మొక్కలు. అస్సలు ఏమీ మంచిగా అయితే రావట్లేదు. ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వాలంటారు కానీ నేను వాటర్ తప్ప ఏమీ ఇవ్వట్లేదు అనమాట వేసిన కాడి నుంచి. ఇంకేదో ఒకటి చూడాలి అనమాట దీనికి. పుల్లటి పెరుగు అలాంటివన్నీ వేయమంటున్నారు, చూడాలి. నేనైతే మొక్కలు పెంచడం చాలా ఇంట్రెస్టే కానీ ఇలా నేల మీద పెంచిన వీటికి ఇందులో పెంచిన వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుందని అర్థమైంది. మా కనకాంబరం మొక్కలు నేల అయితే భలే కాసేస్తాయి కానీ అస్సలు తొట్లో వేయడం వల్ల పాపం వాటికి ఎంత ఉంటుంది, అందులోనే తీసుకోవాలి. సారం ఏముంటుంది అందులో, సారం లేక కొంచెం నిర్జీవంగా అయితే తయారైనాయి. అందుకని కిందే వేయడానికి ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా క్లీన్గానే ఉంది కానీ వెయ్యాలి. చెప్పాను కదండి. అదే ఇంకా అక్కడికి వెళ్ళాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. అంత అలా ట్వంటీ ఎయిట్ డేస్ కంప్లీట్గా ఉండిపోయాను అనమాట. ట్వంటీ ఎయిట్ డేస్ అస్సలు వీడియోస్ అనేది పెట్టలేదు, మొక్కలను చూసుకోవడానికి లేదు. మధ్యలో ఒక టూ డేస్ అయితే వచ్చాను వచ్చాను కానీ మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి కదా, చావు దగ్గర నుంచి వచ్చానని వెళ్ళిపోయాను. మళ్ళీ మా నాన్నగారికి బట్టలు వేసానని వెళ్ళిపోయాను. మాకంటే కీడుగుడ్డ అని లంగి పంచి తుమ్మాలైతే వేస్తారు, అది కూడా వేసి ఆ రోజు వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ అమ్మ ఇంకొక రెండు రోజులు ఉండమ్మ వెళ్ళిపోదిగానంటే ఉన్నానండి బాబు. మా పిల్లల అల్లరి మామూలుగా లేదండి, అసలు దారుణాతి దారుణం అనమాట. నా మొక్కలన్నీ ఏమైపోయినాయి పక్కన బెంగ చూడండి, ములగ చెట్టు చీడ పట్టేసి దానికదే మళ్ళీ చిగురు పడుతుంది. ఇదిగోండి ఇదేమో అరటి మొక్క. నాకు చాలా ఇష్టం అన్నట్టు మొక్కల్ని, కనీసం కాయలు కాకపోయినా ఆకులైనా ఉండాలని ఇష్టం అన్నట్టు అరటి చెట్టు వేసాను, బాగానే బ్రతికింది. అదేసి ఆరు నెలల పైనే అయిపోయిందండి, ఏడు నెలలు అయింది మా అబ్బాయి పుట్టినరోజుకి వేసాం. ఈ నెక్స్ట్ ఏమో ఇక్కడ వంగ మొక్క ఉందండి, అదేమో సగం చచ్చిపోయింది అనమాట. మరి ఎలా చచ్చిపోయిందో ఏంటో తెలియదు. నేను వచ్చేటప్పటికి సగం ఇరిగిపోయి ఉంది, ఇంకా సగం అయితే బాగానే ఉంది. కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి, కోసాను. జామ చెట్టు అయితే పూత అయితే వచ్చిందండి లైట్గా, దానికి కూడా బాగా నీళ్ళు వేసి అయితే వేసాను. వెనకాల ఇంకా చెత్త అంతా ఉంది, కొట్టాలి. కలుపు పెరిగిపోతూ ఉంటుంది కదా, అదంతా కొట్టుకు రావాలి. నేనే చేయాలి అన్నీ, మా హస్బెండ్ని హెల్ప్ చేయమన్నా చేయరు. మా హస్బెండ్ మనీ ప్లాంట్ ఉంది కదా, ఇందులో మనీ ప్లాంట్లో ఇంకొక మొక్క కూడా వేసాను అనమాట, తమలపాకు మొక్క. దాన్ని చంపేశారు అది ఎలా అయితే, అసలు దాన్ని చూడే చూడలేదంట. నేను వచ్చి చూసుకునేంత వరకు చూడే చూడలేదు అక్కడ మొక్క ఉందని ఎవరు చూసారన్నారు. బాబోయ్ అని అప్పుడు నీళ్ళు పోస్తే అప్పుడు బతికిందనమాట. మధ్యలో వచ్చానని చెప్పాను కదా, అప్పుడు పోస్తే అప్పుడు నేను చెప్తే పోస్తే అలా బతికింది. కానీ తమలపాకు మొక్క మాత్రం చనిపోయిందనమాట. భలే ఏపుగా ఎదిగింది. ఇక్కడేమో తులసి మొక్క కూడా చనిపోయింది అందులో, ఎందుకంటే వాటర్ లేకపోతే చనిపోతాయి కదండి మొక్కలు అనేవి, అందుకని అలా అయిపోయినాయి అనమాట. ఇంకా ట్వంటీ డేస్ అయితే నేను ఇంకా వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అంటే మా అమ్మగారింటికి వెళ్ళి ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అయితే జరిగినాయి. ఇలా అయిన తర్వాత ఇదిగోండి ఈ రోజైతే మాది.
మా హస్బెండ్ ఇవి చేశారనమాట. అవే తిన్నాను. అసలు ఎంత బాగాలేదనమాట. వచ్చి వర్క్ అంతా చేశాను, బాగాలేదు. ఇంకా పడిపోయాను, ఎలా పడ్డానో కూడా తెలియదు. ఇంకా మార్నింగ్ లేసి ఏం చేశానంటే బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను ఫుల్గా. నానబెట్టేసుకుని మా హస్బెండ్కి అయితే కట్టేసి ఇచ్చేసాను. తర్వాత ఇదిగోండి మా లంచ్ మెనూ అయితే చూపిస్తాను ఇక్కడ. మా లంచ్లోకి వాళ్ళైతే నిన్న బాగాలేదని చెప్పాను కదా, కానీ పొద్దునకి బాగానే రికవరీ బాగానే లేచాను అనమాట. లేచి మంచిగా వంటలు అయితే బాగానే చేశాను. పెసరపప్పు చారు కాసాను. ఇదైతే మా అత్తగారు చేశారు కొబ్బరి పచ్చడి. నేనైతే అరటికాయ ఫ్రై చేశానండి. ఇదేనండి ఈరోజు మా లంచ్ మెనూలో. నెక్స్ట్ అప్పడాలు, వడియాలు, అప్పడాలు కాదులేండి, గొట్టాలు, పిండి వడియాలు ప్లస్ ఏం గుమ్మడి వడియాలు. గుమ్మడి వడియాలంటే నాకు చాలా ఇష్టం, బట్ తింటే పడట్లేదండి. ఎందుకంటే అవి గ్యాస్ వచ్చేస్తుంది అనమాట. మీకు కూడా అంతేనా, తింటే గ్యాస్ వచ్చేస్తుందా? అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేనైతే ఇక్కడ రైస్ పెట్టుకుంటున్నానంట. మా హస్బెండ్ని ఒక క్లిప్ తీయండి అంటే గబగబా తీసేసి వెళ్తున్నారనమాట బయటికి. నా పనుండి. ఇంకా తినలేదు ఆయన కూడా, భోజనం వచ్చి తింటానని చెప్పారు. మా అత్తగారు కాలేజ్లో ఉంటారు కదా, అక్కడికి వెళ్తున్నారనమాట మా అబ్బాయిని తీసుకుని, ప్లస్ ఈ కర్రీస్ అవి తీసుకుని వెళ్తున్నారు. ఇక నేనైతే ఇక్కడ పెట్టుకుని అక్కడే పెట్టుకున్నాను అనమాట. క్లిప్ ఆన్ చేసేసి వెళ్ళిపోయారనమాట స్టాండ్కి. నేనైతే తినేసి ఇంకా చూస్తున్నాను అనమాట. తిన్నాను, కొంచెం తిన్నా సరే ఎక్కువైపోతుందండి బాబు ఈ మధ్యలో. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా తప్పదు కదా, అన్ని పనులు ఇంట్లో చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ పెట్టుకోవాలన్నమాట. నేను మా అబ్బాయిని చూసుకోవాలి, ఇంట్లో పని అంతా చేసుకోవాలి, మేనేజ్ చేసుకోవాలి. ఇది ఇవాళ అయితే హాలు కిచెను నైట్ అయితే దులిపేశానండి. ఇంకా ఈ ఇది ఆఫ్టర్నూన్ కదా, నైట్ పట్టుకున్నానంటే మా నైట్ టూ ఓ క్లాక్ అయింది నాకు అన్ని పనులు చేసుకునేటప్పటికి. ఎందుకంటే పగలు అవ్వట్లేదు. మా అబ్బాయి కనీసం నన్ను బ్రెస్ట్ ఫీడింగ్ కదా, ఇంకా నేను పడుకోబెట్టాడు నన్ను. ఎయిట్కి పడుకోబెట్టినట్టు టెన్ వరకు పడుకోలేదనమాట. టూ అవర్స్ నైట్ బాబోయ్, నాతో పాటు నాకు నిద్ర వచ్చేసింది ఫుల్గా. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు. మా హస్బెండ్ కూడా పడుకున్నారు పాపం. అలాగే పిలిచి ఆయన్ని పిలిచి భోజనం పెట్టి నేను కూడా భోజనం తిని <laughs> నైట్ అప్పుడైతే స్టార్ట్ చేశానండి పని. ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత నైటు ఇంకేమైనా సరే వాళ్ళు చేసేయాలి, చేయకపోతే అస్సలు అవ్వట్లేదు పని అని ఇంకా స్టార్ట్ చేసేసి ఇంకా టూ ఓ క్లాక్ అయింది. టూ ఓ క్లాక్ అయితే పరిస్థితి చూడండి అసలు చాలా దారుణం అనమాట. నైటు నిద్ర లేదు కదా, పగలు సెవెన్ అయిపోయింది, మార్నింగ్ సెవెన్ అయిపోయింది. బెల్లో కొట్టేస్తుంది అలారం, అయినా సరే లేగలేకపోతున్నాను అనమాట. చాలా మత్తు మత్తుగా అసలు చాలా ఘోరంగా ఉంది బాడీ పరిస్థితి. ఇంక రైస్ కట్ చేస్తే తప్ప ఇదంతా తీరదు ఏంటో తెలియదు కానీ నాకు అస్సలు చాలా ఘోరంగా ఉంది. టూ టైమ్స్ నమ్ముతారో లేదో టూ టైమ్స్ టీ తాగానండి ఇవాళ మార్నింగ్ అయితే.
ఇదైతే నిన్న మొన్నటి వ్లాగ్ అండి. ఇవాళ అయితే నేను షార్ట్స్ షూట్ చేశాను తప్ప, ఎందుకంటే నా మెమరీ తక్కువగా ఉందన్నమాట. సో అందుకని అవ్వట్లేదు. అంతకుముందు వీడియోస్ ఉన్నాయి, అవన్నీ డిలీట్ చేసుకుంటూ పెట్టుకుంటూ రావాలి. దానికోసం అయితే స్పేస్ లేదు, అందుకే తీయడానికి లేదని షార్ట్ తీసాను. చూడండి ఇవన్నీ చూడండి, ఇన్ని అంట్లు కడిగాను అనమాట. మార్నింగ్ నుంచి ఉన్న అంట్లన్నీ శుభ్రంగా కడిగేసుకుని నీట్గా కొంచెం సర్దుకున్నాను అనమాట. ఎక్కడెక్కడ ఏమున్నాయి ఏంటి కౌంటర్ టాప్ అన్నీ చూసుకుంటూ సర్దుకుంటూ వచ్చాను, దులుపుకుంటూ వచ్చాను. ఇంకా మాప్ పెట్టడం అయితే అవ్వలేదు, మార్నింగ్ పెడదాం అనుకున్నాను కానండి బాబోయ్ ఈరోజు అస్సలు బాగాలేదనమాట. అంటే లెగలేకపోయాను అన్నమాట చెప్పాలంటే, అస్సలు నా వల్ల కాలేదు. ఇక్కడ చూడండి, ఇదిగోండి తమలపాకు మొక్క అనమాట, సరిగా కనిపించలేదు, వెళ్ళిపోయింది వెంటనే. నెక్స్ట్ ఇదిగోండి ఇవన్నీ పెట్టేశాను, నానబెట్టేశాను. ఓకేనండి, లై వీడియో.